శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పంతొమ్మిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మాసాలన్నిటిలోనూ మాఘమాసం ఎంతో పుణ్యమైనది. మాఘమాసంలో నదీ స్నానం చేయటం ఎంతో పుణ్యమైన విషయం. దాని గురించి వర్ణించటం వీలు కాని పని. నదిలో లేకపోతే కాలువలో కానీ, చెరువులో కానీ, సరస్సులో కానీ ఎందులో అయినా స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వాళ్ళు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మాఘపురాణాన్ని చదవటం కానీ ఎవరికైనా వినిపించడం కానీ చేసి విష్ణు పూజలు, సంకీర్తనలు, భజనలు, దాన ధర్మాలు ఇవన్నీ చేస్తే ఆ శ్రీహరి మన మీద దయ ఉంచి మనల్ని కాపాడుతారు. అంతేకాకుండా విష్ణులోక ప్రాప్తిని కలగజేస్తారు. కాబట్టి అందరూ మాఘమాస వ్రతాన్ని ఆచరించాలి. ఎంతో మంచిదైన ఈ మాఘమాసంలో శ్రీహరిని ధ్యానిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆయురారోగ్యాలతో పాటు భోగభాగ్యాలు కూడా మనకి దొరుకుతాయి. ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించటం వలన భక్తులు శ్రీహరి కృపకు పాత్రులై మోక్షాన్ని కూడా సులభంగా పొందుతారు. పూర్వం ఈ విషయం గురించే ఒక కథ ఉంది, చెబుతాను, శ్రద్ధగా వినమని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతున్నారు. అనంతుడు అనే ఒక బ్రాహ్మణుడు యమునా నదీ తీరంలో ఒక అగ్రహారంలో ఉండేవాడు. అతడికి పూర్వీకులు ఇచ్చిన ధనం చాలా ఉండేది. ఎంతో ఐశ్వర్యవంతుడుగా పుట్టాడు. దానివల్ల అతడికి అహంకారం, మొండితనం బాగా పెరిగిపోయింది. మూర్ఖత్వంగా తయారయ్యేవాడు. అతడికి వేదాలు కూడా అబ్బలేదు. చదువు అంతంత మాత్రంగానే అబ్బింది. ఎప్పుడూ ఇంటి నుండి డబ్బులు తీసుకువెళ్ళి దుర్బుద్ధి కలిగిన వారితో తిరుగుతూ చెడు పనులకు అలవాటు పడిపోయాడు. తల్లిదండ్రులు ఎన్ని మంచి మాటలు చెప్పినా వినకుండా తానుకు నచ్చినట్టే చేసేవాడు. ఎప్పుడూ దైవం గురించి ఆలోచనైనా చేయలేదు. పాపం గురించి ఏమాత్రం భయం లేదు. మందుకి, పేకాటకి, వేశ్యాగృహాలకి అలవాటు పడిపోయాడు. ముసలివారైన తల్లిదండ్రుల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. వారు ఎన్ని చెప్పినా పెడచెవిన పెట్టేవాడు. వారు అతనికి చెప్పిన మంచి మాటలన్నీ చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లు అయిపోయాయి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అతడికి దారుణమైన రోగాల బారిన పడవలసి వచ్చింది. స్నేహితులందరూ అతని నుంచి దూరంగా వెళ్ళిపోయారు. కానీ ఆ స్నేహితులందరినీ ఒకానొక సమయంలో ఇతడు ఎంతో సహాయం చేశాడు. వారందరికీ అనవసరంగా ఎంతో ధనాన్ని ఇచ్చాడు. కానీ ఇప్పుడు అతనికి సాయం చేయటానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. కనీసం అతన్ని పలకరించేవారు కూడా లేకుండా అయిపోయారు. అతడు అప్పుడు తనని తాను ఆలోచించుకుంటున్నాడు. నేను ఎంత తప్పు చేశాను, ఎప్పుడు దైవ చింతన అనేది చేయలేదు, ఏ రోజు ఏ దాన ధర్మాలు కూడా నేను చేయలేదు. తల్లిదండ్రులు పెద్దలు చెప్పిన ఎన్ని మాటలు అయినా సరే నేను వినకుండా పెడచెవిన పెట్టాను. డబ్బుందన్న అహంకారంతో విర్రవీగాను. కానీ నాలోని ఆ గుణాలే నన్ను ఇంత బాధ పెడుతున్నాయి. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఎన్ని మంచి పనులు నన్ను చేయమని నా తల్లిదండ్రులు చెప్పినా నేను ఎప్పుడూ ఏదీ చేయలేదు. కనీసం రేపటి నుంచైనా ఈ మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తాను, ఆయనని ధ్యానిస్తాను, ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరిస్తాను. అలా అయితే ఆ లక్ష్మీనారాయణులు నాపై దయ ఉంచి నాకు సద్గతిని ప్రాప్తిస్తారు అని ఆలోచించుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. అదే రోజు అర్ధరాత్రి కొంతమంది దొంగలు అతడి ఇంటిలోకొచ్చి దోచుకుని పోతున్నారు. ఇంటిలో ఉన్నది. ఆ చప్పుడికి అతడు మెలకు వచ్చి నిద్రలేచాడు. దొంగల్ని చూసి భయపడి దొంగలు దొంగలు అని పెద్ద పెద్దగా అరవటం మొదలుపెట్టాడు. వారితో పాటు అతడు కూడా పరిగెడుతూ వెళ్ళాడు. అలా వాళ్ళందరూ పరిగెడుతూ నది మీదున్న వంతెనపై పరిగెడుతూ ఉన్నారు. ఇంతలో అనుకోకుండా అందరూ నదిలో పడిపోయారు. ఆ దొంగ అతడిని గట్టిగా తలపైన కొట్టగా అబ్బా అంటూ అతడు నదిలో మునిగాడు. ఇంతలో అనుకోకుండా అతడిని కొడుతూ ఆ దొంగ కూడా నదిలో మునిగారు. ఇద్దరూ ఒకటేసారి ఆ నదిలో మునిగారు. అయితే వారిద్దరికీ అప్పటి వరకు చేసిన పాపాలన్నీ తొలగిపోయాయి. అది మాఘమాసం. నదీ స్నానం చేయటంలో వారి పాపాలన్నీ పోయి మాఘస్నాన ఫలితాన్ని పూర్తిగా వారు పొందారు. వారిద్దరూ ఆ పెనుగులాటలో అక్కడే చనిపోయారు. వారిద్దరిని విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకుని పోయారు. వారిద్దరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది. నీటిలో మునిగిన దొంగకు కూడా మోక్షం లభించింది. చూసావా పార్వతి, మాఘమాస స్నానం ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. ఇక్కడితో మాఘపురాణం పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఇరవైవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.